రీసెంట్గా సుప్రీమ్ కోర్టు free పథకాలపైన, ఈ రాజకీయ నాయకులు ఇచ్చే freebies పైన ఒక కామెంట్ చేసింది. అసలు మీరు ప్రజలకి free పథకాలంటూ ఇస్తూ free అని చెబుతూ ప్రజల్ని పరాన్నజీవులుగా తయారు చేస్తున్నారు. కొన్ని చోట్ల వర్క్ చేయడానికి కూలీలు కూడా దొరకటం లేదు. ఈ రేషన్ పేరుతో, ఈ పెన్షన్ల పేరుతో వాళ్ళని ప్రొడక్టివిటీ లేకుండా తయారు చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడింది. ఈ వ్యాఖ్యలకు భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. చాలామంది మాట్లాడేది ఏంటంటే, చాలామంది రేషన్ తీసుకునే వాళ్ళు నిజంగా చాలా నిరుపేదలు ఉంటారు. వాళ్ళ కడుపు నింపటానికి ప్రభుత్వం తీసుకొస్తున్న ఇలాంటి free రేషన్ని మనం క్వశ్చన్ చేయలేమని చాలామంది అంటున్నారు. అదే టైంలో వాళ్ళు అనేది ఏంటంటే, free ration eligible అయిన వాళ్ళకి ఇస్తే బెటరు, ఒక మానిటర్ విధానం అనేది ఉండాలి. ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం తీసుకున్న రేషన్ కార్డులని ఇప్పటికీ కంటిన్యూ చేస్తే వాటి మీదనే free ration ఇవ్వడం, అండ్ కొంతమంది ఆ రేషన్ని మిస్లీడ్ చేస్తూ బయట అమ్ముకోవడం, అది మళ్ళీ తిరిగి మార్కెట్లోకి వచ్చి అధిక రేట్లు అమ్మడం, ఇలా ప్రభుత్వం పైన అధిక భారం పడి మనకు రేట్లు పెరుగుతున్నాయి. ఇలాంటి వాటిని ప్రభుత్వాలు కంట్రోల్ చేసినప్పుడు వీళ్ళు ఇచ్చే free పథకాలు అర్హులైన వారికి అందినప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అండ్ మరో సైడు కూలీలు కూడా దొరకడం లేదు అన్నట్టుగా కూడా వ్యాఖ్యలు చేసింది. ఈ కూలీలు దొరకడం లేదు అనడానికి ఒకే రీజన్ ఏంటంటే, విలేజెస్లో ఫార్మర్స్ దగ్గర పనులు ఉండటం లేదు. అండ్ ఫార్మింగ్ అనేది చాలా భారంగా తయారైంది ఈ రోజుల్లో. సో విలేజెస్ నుంచి చాలామంది నగరాలకు వచ్చి అక్కడ బ్రతుకుదాం, అక్కడ ఏదో ఒక పని చేసుకుందాం అనే పరిస్థితి వచ్చేస్తున్నారు. మీరు విలేజెస్లో ఉన్న వాళ్ళకి, రైతులకి రైతు బంధు అంటూ వేరే వేరే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అంటూ డైరెక్ట్గా డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఈ డబ్బు ట్రాన్స్ఫర్ చేయడం అనేది ఎంత మిస్లీడ్ అవుతుందో తెలుసా? పొలంలో పనిచేసేవాడే రైతు, అంతే తప్ప భూమి ఉన్న ప్రతి ఒక్కడు రైతు అవ్వడు. చాలామంది చేసేది ఏంటంటే వాళ్ళ పొలాలను కౌలుకేస్తూ వాళ్ళు సిటీలకు వచ్చి సెటిల్ అయిపోతున్నారు. వీళ్ళ అకౌంట్లకే డైరెక్ట్గా మనీ పడుతుంది. సో పొలంలో దిగిన రైతుకి డబ్బు రావటం లేదు. ఆ డబ్బు రానప్పుడు రైతు ఇన్ కేస్ ఏమైనా నష్టపోతే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి పోతుంది. సో గవర్నమెంట్లు ఈ రైతు బంధు ఇలా మనీ ట్రాన్స్ఫర్ లాంటిది ఆపేసి పొలాలకు సంబంధించిన ఎరువుల నాణ్యత పెంచడమో, కాస్టులు తగ్గించడము వల్ల ముఖ్యంగా పొలాల్లో కష్టపడి పనిచేసే వాళ్ళకి డబ్బు ఉంటుంది కాబట్టి వాళ్ళు లోకల్గా ఉండే పీపుల్ని హైర్ చేసుకొని వాళ్ళకు డైలీ వేజెస్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా ఒక సర్కిల్ అనేది ఏర్పడి విలేజెస్ కూడా అభివృద్ధి చెందే ఛాన్స్ ఉంది. అంతే తప్ప డబ్బును డైరెక్ట్గా అకౌంట్లలో వేయడం వల్ల ఎలాంటి యూజ్ లేదని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. పెన్షన్స్ విధానం కూడా మార్పు రావాల్సిన పరిస్థితిలో ఉంది. ఎందుకంటే వృద్ధులకి, వికలాంగులకి పెన్షన్ ఇస్తే పర్లేదు, కానీ మీ క్యాస్ట్ని బట్టి, మీ మతాన్ని బట్టి మీకు ఇలా డబ్బులు ఇస్తాము అన్నట్టుగా మాట్లాడుతుంది. యాక్చువల్లీ డబ్బులు ఇచ్చే విధానం ఆగినప్పుడే మన దేశం అభివృద్ధి చెందుతుంది. సాధారణంగా పని చేయగలిగిన వ్యక్తి కూడా డైరెక్ట్ డబ్బు తన ఖాతాలో పడుతున్నప్పుడు పనిచేయడానికి ఆలోచిస్తాడు. అదే పనిచేసే వ్యక్తికి మీరు ఒక ఉపాధి చూపించారనుకోండి, దానికి సంబంధించిన కాస్ట్ తగ్గించారనుకోండి, అతను వెళ్ళి పనిచేస్తాడు కాబట్టి ప్రొడక్టివిటీ పెరుగుతుంది, మనకు ఒక ప్రోడక్ట్ బిల్డ్ అవుతుంది, ఇతనికి డబ్బు వస్తుంది, బ్రతకగలడు. అలా మన దేశ అభివృద్ధిని మనమే పెంచుకోవాలి తప్ప freebies ఇస్తాం, మీరు ఇంట్లో కూర్చుంటే డబ్బులు ఇస్తామనడం ఈ రాజకీయాలు, రాజకీయ నాయకులు చేసే తప్పు తప్ప ప్రజల్ని మనం క్వశ్చన్ చేయలేము, ప్రజల్ని మనం తప్పలేము. చట్టాలు తీసుకురావాల్సింది గవర్నమెంట్స్, ప్రజల గురించి ఆలోచించాల్సింది గవర్నమెంట్స్ అన్నట్టుగా చాలామంది మాట్లాడుతున్నారు. అండ్ చివరిగా ప్రజలు కూడా ఆలోచించుకోవాలి, ఇలా ఫ్రీగా అది ఇస్తాం, ఫ్రీగా ఇది ఇస్తాం అనే వాళ్ళని గెలిపించడం వల్ల చాలా దారుణం జరుగుతుందని, ఇప్పుడు ఫ్రీగా వాళ్ళు ఇస్తామన్నది ఏదో రకంగా రేట్లు పెంచో జిఎస్టీల రూపంలో మన దగ్గర నుంచే దోచుకుంటారు. అలాంటప్పుడు మనము ఈ ఫ్రీ పథకాలను తీసుకోవడం ఎందుకు? ఫ్రీ పథకాలు ఇచ్చేవారు కాదు, ప్రతి ఒక్కరికి నాణ్యమైన వైద్యాన్ని, మంచి విద్యని అందుబాటులో ఉంచే వాళ్ళని గెలిపిస్తే బెటర్ అని, ఈ ఫ్రీ పథకాల కోసమో డబ్బులు ఇస్తారనో మనం వాళ్ళని గెలిపిస్తే చివరికి మనమే మోసపోతామని కూడా ప్రజలు ఆలోచించాలి. ఏదేమైనా కూడా సుప్రీమ్ కోర్ట్ చేసిన ఈ వ్యాఖ్యలు ప్రతి ఒక్కరిని ఆలోచించేలా చేస్తున్నాయి. రాజకీయ పార్టీలు మారాలి, రాజకీయాలు మారాలి, అండ్ అదే విధంగా ప్రజలు కూడా మారినప్పుడే మన సమాజము, మన ఇండియా బాగుపడుతుంది. మీరేమంటారు సుప్రీమ్ కోర్ట్ చేసిన ఈ వ్యాఖ్యలపైన? మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మొదటిసారిగా మా ఛానల్కి వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు మీ సపోర్ట్ ఇస్తూనే ఉండండి. Thank you friends.